ఈరోజు చాలా ఆనందంగా ఉంది. మన చౌడేపల్లె మండలం దాదేపల్లె గ్రామానికి చెందిన మన ముస్లిం మైనార్టీ పెద్దలు దాదాపు నలభై కుటుంబాలు ఈరోజు మన పుంగనూరు జనసేన పార్టీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు దాదా సారీ దాదాపు అరవై కుటుంబాలు ఈరోజు మన ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పుంగనూరు జనసేన పార్టీ రావడానికి మీరందరూ ఇక్కడ విచ్చేసినందుకు వచ్చే వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా మేమందరం కూడా అందుబాటులో ఉండి మీకు అన్నీ ఏవి కావాలన్నా కూడా అందుబాటులో ఉండి మనకి ఆ గ్రామానికి ఏం కావాలన్నా కూడా మన అన్నగారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మీకు అన్ని విధాల సహాయ సహకారం అందిస్తాము. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి మన అన్నగారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మనం పవన్ కళ్యాణ్ గారి అడుగులో అడుగేస్తూ ముందుకెళ్ళాలని ఒక అడుగు మన పుంగనూరు నుంచి ప్రారంభించాము. అందరూ ఈ యొక్క గమనాన్ని, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల్ని గమనించి ప్రతి ఒక్కరూ ఆయన బాటలో నడవడానికి సముచితంగా ఇంతమంది ముందుకు రావడం చాలా సంతోషంగా ఉంది. మీరొక్కరే కాదు, ఇంచుమించు పుంగనూరు మండలం మొత్తం మీద కొన్ని వేలాది మంది కార్యకర్తలు, కుటుంబాలు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని నమ్మి ఈరోజు ఆయన బాటలో నడవడానికి సిద్ధపడ్డారు. చాలా సంతోషం ఈరోజు సుదినము. ఎందుకంటే లాస్ట్ వన్ వీక్ బ్యాక్ మన చెదల్ల మైనార్టీ సోదరులు అందరూ మన పార్టీలో చేరడం జరిగింది. ముఖ్యంగా మైనార్టీ సోదరులకు అందరికీ ఒక అభద్రతాభావం ఏర్పడిందండి. ఏమంటే, అయ్యో మనకి వేరే ఆ పార్టీకి వెళ్తే ప్రాధాన్యత ఉంటుందో, ఆ పార్టీకి వెళ్తే మనల్ని తక్కువ చేసి చూస్తారు, ఇలాంటి భావన ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కలుగుతూ ఉంది. కానీ మేము ఒక్కటే చెప్తున్నాం, ఈరోజు మేము పదవుల్లో లేం, అయినా కూడా ముందు ఇరవై సంవత్సరాల రాజకీయం ఏం జరిగారో, ఏం చేశారో మీ మీద, దానికంటే మెరుగైన పరిస్థితులు, మెరుగైన అవకాశాలు మైనార్టీ సోదరులకు మేము కల్పిస్తామని సభాముఖంగా నేను మాటిస్తున్నాను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఒక్కటే చెప్తారు, హిందూ ధర్మం కావచ్చు, ఖురాన్ కూడా కావచ్చు, మాకు చెప్పే నేను సంస్కృతంలో దైవం మానుష్య రూపేణా అంటారు. ఆయనకు ఒకటే చెప్పారు ఆయన, నాకు మనుషులందరూ సమానమే, ఈ మన మనుషుల్లో మానవత్వం నశించి రాజకీయాల కోసం సమతుల్యం లేకుండా రాజకీయాల కోసం మతాల్ని వాడుతున్నారు, నాకు అది లేదు, నేను హిందువుగా పుట్టాను కాబట్టి హిందూ మతాన్ని గౌరవిస్తాను, అంతేకాని నేను ముస్లిం మతాన్ని ఎక్కడా తక్కువ చేయట్లేదు. మాకు ఏవైతే రాజకీయ పరంగా లబ్ధి చేకూరుతా ఉందో అంటే హిందువులకి అదే లబ్ధి మైనార్టీ సోదరులకు కూడా మేము సమానంగా కల్పించకపోతే మీరు మమ్మల్ని ఖచ్చితంగా నడి వీధిలో నిలదీయచ్చని చెప్పి ఆయన ఖచ్చితంగా చెప్తున్నారు. కాబట్టి ఎటువంటి అభద్రతాభావం పెట్టుకోవద్దండి. ముఖ్యంగా మన పుంగనూరు మండలం అండి, పుంగనూరు మండలంలో నూటికి నూరు శాతం ఏదైతే నేనే తీసుకుంటున్నాను, వేణుగోపాల్ రెడ్డి ఇంతకుముందు దేవాలయాలకే చేశాడని చెప్పేది ఏం లేదు. మన దాదేపల్లిలోనే జమాత్కి హెల్ప్ చేశాం, క్యా జావేద్ భాయ్ ఏ మసీద్కే లియే వచ్చాము. వచ్చిన తక్షణం విత్ ఇన్ వన్ మంత్, నేనేం రాజకీయంగా రాలేదు అక్కడికి, మనాల కోసం వచ్చాము, చేశాము. మా చెదల చెదల గ్రామంలో కూడా ఇంచుమించు ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళకి ఎప్పటి నుంచో మన వాళ్ళకి ఒక కల ఉండేది, అన్న మాకు అక్కడ అంగడి చేసి అండి, మాకు మసీదుకి అంటూ కొంచెం ఆర్థిక వ్యవస్థ కావాలంటే ఇంచుమించు ఎనిమిది లక్షలు మనం మనం ఖర్చు పెట్టి చేశాం. తర్వాత లద్దిగంలో లద్దిగంలో जमात का रूम पूछा था, वो लोग इमीडिएटली वो ख़त्म हो गया. ऐसा सबको मैं करके जा रहा हूँ. ऐसा मेरे को व्यत्यास को मैं मैं आप आपके लिए तो वो ये क्या बोलता, वो मुस्लिम माइनॉरिटी अलग है, हमारा हिंदू आदमी, मैं सब में भगवान को देखूंगा, सब में अल्लाह को देखूंगा. ऐसा ही पंथा है हमारा पवन कल्याण जी का, ऐसा ही है. सबको बोलिए, सब हम पुंगनूर में जी रहा है, सब लोग का क्या मिल रहा है, वो हिंदू का क्या मिल रहा है, क्रिश्चियन का क्या मिल रहा है, वो ही मिलता है आप लोगों को भी, कुछ नहीं करता वो ऐसा आप ही देखूंगा. ये क्योंकि लिए अभी फोर इयर्स टर्म भी है, हमारा गवर्नमेंट चल रहा है, उसमें हिंदू लोगों को क्या मिल रहा है, आपको नहीं मिलेगा तो आप सीधा पूछ सकते हैं. टू थाउजेंड ट्वेंटी नाइन इलेक्शन में हम आएगा तो क्या साहब उनको वो आपका ऐसा दिया, हमारा को कैसा कैसा कर दिया बोल के ऐसा करेगा तो मैं इसीलिए बोल रहा हूँ सबको, सब अच्छा मैं करके दे रहा हूँ, करके देता हूँ हंड्रेड परसेंट. पवन कल्याण जी का वही एजेंडा है, हंड्रेड परसेंट हंड्रेड परसेंट ఖచ్చితంగా నేను చెప్తాను, రాబో నాలుగు సంవత్సరాలు స్వర్ణయుగం అవుతుంది. ప్రతి ఒక్కరికి నేను మాటిస్తున్నాను, ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరూ అభద్రతాభావం వేడండి. ఇంతకు ముందు ఏవైతే జరిగాయో ఆ రాజకీయాన్ని ఇప్పుడు జరిగే పరిపాలనను కూడా మీరు వ్యత్యాసం చేసుకోండి. రాబో ఒక సంవత్సరం ఒకటిన్నర సంవత్సరంలోనే మేము ఆ వ్యత్యాసం చూపిస్తాము. మమ్మల్ని నమ్మండి. అల్లాకా కసమే పక్కా आपके लिए क्या करने के लिए मैं तैयार हूँ, आप पवन कल्याण जी भी तैयार है.
बहुत खुशी है भैया, आप सब लोग अभी इधर आके पवन कल्याण का पवन कल्याण जी का साथ में जाने के लिए आप सब लोग आ गया, मेरे को बहुत खुशी में हूँ। आपको पार्टी में इनवाइट कर रहा हूँ। अब हमारा चिन्ना रायल जी एक बार आप, आपका बात करेगा, देखने के बाद आप पार्टी में ज्वाइन हो जाइए। నమస్తే. ఖచ్చితంగా ఇదే పంతాతో మనం ముందరికెళ్దాము. ప్రజలు సుభిక్షంగా ఉండాలి. ఏవైతే ప్రభుత్వ పథకాలు ప్రతి ఒక్కరూ కోరుకునేది ఒకటే, కూడు గూడు నిద్ర, మన పిల్లల చదువులు, వైద్యం సక్రమంగా రావాలా, ఆరోగ్యంగా ఉండాలా. ఈ వాటి ఈ మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా కల్పించేదానికే మేము ప్రథమ ప్రాధాన్యత ఇస్తాము అని చెప్పేసి మేము కూడా చెప్తాను. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి పంతా అదే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆయన బాటలోనే ముందరకు తీసుకెళ్తూ ఒక నవ్య సమాజాన్ని ముందరకు చూపిస్తాం మీకు. పుంగనూరులో చెప్పారు కదా ఇంతవరకు స్వాతంత్రం అనేది లేని పుంగనూరుకి ఇప్పుడు స్వాతంత్రం వచ్చినట్లు అవుతుంది. అంటే ఆ బానిస సంఖ్యలు ఒకసారిగా విడిపోవు, కొంచెం కొంచెం కొంచెంగా కట్ చేసుకుని రావాలా. హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ ఏ ప్రాబ్లం జరిగినా ఏ తప్పు జరిగినా మా దృష్టికి తీసుకురండి. నేను అది పవన్ కళ్యాణ్ సార్కి వరకు తీసుకెళ్లే వరకు నేను కొట్లాడతాను ఖచ్చితంగా. చాలా సంతోషం అండి, ఈరోజు మీరందరూ వచ్చి పార్టీలో జాయిన్ అవుతున్నారు, సంతోషం. మన చిన్నారాయణ గారు ఒకసారి మాట్లాడేసి మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానిస్తారు.
నాతోటి ముస్లిం సోదరులు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీలో పెట్టిన సిద్ధాంతాల్లో రెండు సిద్ధాంతాలు ఈరోజు మిమ్మల్ని అందరూ చూస్తుంటే గుర్తొస్తున్నాయి. కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావన లేని రాజకీయం. ఆయన ముందు తరతరాలు భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని ఆ రెండు సిద్ధాంతాలు పెట్టింటారనేసి మిమ్మల్ని చూసి నిజంగా ఆ సిద్ధాంతాలను ఈరోజు గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. నాకు జావేద్ భాయ్ ప్రజారాజ్యం నుంచి మెగా ఫ్యామిలీ అంటే ఒక ఇష్టమైన వ్యక్తి. జనసేనలో జర్నీ చేస్తున్నప్పటి నుంచి నాకు జావేద్ భాయ్ తెలుసు. మాలాగా పవన్ కళ్యాణ్ అంటే జావేద్ భాయ్కి ఒక వ్యసనం. వ్యసనం అని ఎందుకు చెప్తానంటే ఆయన చేసే కార్యక్రమాలు, ఆయన చేసే ఒక సమాజం కోసం చేసే ఒక యుద్ధం అనుకోవాలి. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చేసింది ఒక పెద్ద యుద్ధం అయితే ఇప్పుడు చేసేది మరో యుద్ధంలాగా మేము భావిస్తున్నాము. ప్రజలందరూ కూడా బాగుండాలని ఒకే ఒక్క మనస్తత్వంతో ఆలోచించే వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. పుంగనూరు నియోజకవర్గంలో కూడా కుల మతాలకు అతీతంగా జనసేన పార్టీ ఒక వ్యసనంలా తయారు చేస్తామనేసి మీడియా పరంగా కానీ మీ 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 నుంచి కూడా ఈ సభాముఖంగా నేను విన్నవించుకుంటున్నాను. ఆ విధంగా మేము తీసుకెళ్లేదానికి ప్రయత్నం కూడా చేస్తాము. చాలా రోజుల నుంచి జనసేన పార్టీ వెళ్తాంది వెళ్తాంది రెండు వేల పద్నాలుగు నుంచి పోతాన్నాం పోతాన్నాం పోతాన్నాం, ఒక గోల్ అనేది కనపడలే మాకు. గత ఇరవై రోజుల నుంచి పుంగనూరు నియోజకవర్గంలో జెండా, జనసేన జెండా అక్కడ కనిపిస్తుంది మాకు. ఎందుకు కనిపిస్తుందంటే కులాలకి, మతాలకి, ఎన్నో దేవస్థానాలు, దేవస్థా దే దేవాలయాలకి, మసీదులకి, చర్చిలకు కూడా అందరూ నా వాళ్ళే అనుకొని సాయం చేసే వ్యక్తి, ఒక మహోన్నతమైన వ్యక్తి శ్రీ వేణుగోపాల్ రెడ్డి గారు జనసేన పార్టీ కండువా వేసుకోవడం మాకు రెండు వేల ఇరవై తొమ్మిది కాదు, రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి ప్రతి ఐదేళ్లకు జరిగే ఎలక్షన్స్లో జనసేన జెండా అక్కడ ఎగిరేలాగా మేము కూడా ఆయన వంతు ఆయన వెనుకుండి శాయశక్తులా మేము పనిచేస్తాము. ఈరోజు చౌడేపల్లి మండలంలో దాదేపల్లి గత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ క్యాంపెయిన్కి పోయినప్పుడు చాలామంది నాకు అక్కడ పరిచయం అయ్యారు, మాట్లాడినారు. కానీ అంత విపరీతంగా జనసేన కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం ఇంత పిచ్చోళ్ళు ఉన్నారని అనిపించింది. ఈరోజు దాన్ని నిజంగా నిజం చేసినందుకు మీకు ప్రతి ఒక్కరికి, నా సోదరులందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి మీకు సాగర స్వాగతం పలుకుతూ జనసేన పార్టీలోకి పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడల్లో నడుస్తారనేసి ఆశిస్తూ జై హింద్, జై జనసేన, జై జనసేన, జై జనసేన. Thank you.
ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. నలుగుతున్న జనఘోషకు సమాధానమేదంటూ రగులుతున్న విలయాలను సమాధి చెయ్యాలంటూ నరం నరం పెల్లుమికే సామాన్యుడి సమర స్వరం పద పదమని మొదలైనది మరో మహాప్రస్థానం. జనగణమే తనగణమై ఉదయించిన జనసేన, జనహితమే తన మతమై కదిలింది జనసేన. జనసేన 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 జనసేన. తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. పరుచుకున్న ముళ్ళ కంచె తెంచడానికై, ప్రజాస్వామ్య పరిరక్షణ చేయడానికై, అవినీతి అడ్డుగోడ కూల్చడానికై, ఆశయాల బావుటాలు పైకెగరేస్తూ దారిలేని దారుణాన చిక్కుకున్న జాతికి ఊపిరినే అందించే పవనమే వీస్తోంది. జనగళమే తనగళమై ఉదయించిన జనసేన, జనహితమే తనమతమై కదిలింది జనసేన. జనసేన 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 జనసేన. తూర్పు దిక్కు ఎరుపెక్కి మార్పు కొరకు తల ఎత్తి ప్రశ్నించే హక్కే ఈ జనసేన. కళ్ళు తెరిచి ఎలుగెత్తి కుళ్ళు కడగ యువ శక్తి నిలదీసే హక్కే ఈ జనసేన. తెలుగు తల్లి ముద్దు బిడ్డ తరలి వచ్చినాడు, పుడమి తల్లి దీవెనతో కదం తొక్కినాడు. తెలుగు తల్లి ముద్దు బిడ్డ తరలి వచ్చినాడు, పుడమి తల్లి దీవెనతో కదం తొక్కినాడు. చలన చిత్ర రంగంలో అగ్రగామిగా వెలిగి, జనజీవుల ముంగిలిలో చిరుజీవిగా మెలిగి, సాయమన్న వాడికి సహకారం అందించి, అండకోరగా వస్తే వెన్ను దన్నుగా నిలచి, జనక్షేమమే తన ధ్యేయంగా.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
బిడ్డ తరలి వచ్చినాడు, పుడమి తల్లి దీవెనతో కదం తొక్కినాడు. తెలుగు తల్లి ముద్దు బిడ్డ తరలి వచ్చినాడు, పుడమి తల్లి దీవెనతో కదం తొక్కినాడు. తెలుగు ప్రజల గుండె కోశ గర్జించంగా, అన్నదాత కడుపు కోత అశ్రువించగా, నిరుద్యోగ దుర్భేద్యం రోదించంగా, విద్యార్థుల విన్నపాలు వినిపించంగా, పేదవాడి కంట కన్నీరే తుడవగా, పేదవాడి కంట కన్నీరే తుడవగా, స్వార్థమంటూ లేనివాడు, సమాజ హితము కోరువాడు, సాహసమే శ్వాసగా సాగువాడు, సత్యాగ్రహి అయి పోరుకు సిద్ధమయ్యాడు. తరలి వచ్చినాడు, తరలి వచ్చినాడు, తెలుగు తల్లి ముద్దు బిడ్డ తరలి వచ్చినాడు, పుడమి తల్లి దీవెనతో కదం తొక్కినాడు. తెలుగు తల్లి ముద్దు బిడ్డ తరలి వచ్చినాడు, పుడమి తల్లి దీవెనతో కదం తొక్కినాడు.